Hi, welcome to View Point. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, మంగళగిరి ఆఫీసులో అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న మహాసేన రాజేష్ ప్రెస్ మీట్ నిర్వహించారు. మహాసేన రాజేషే కాదు, ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించుకుంటే ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మహాసేన రాజేష్ పట్ల మాత్రం తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఎందుకు వ్యతిరేకత వ్యక్తమవుతోంది ఏంటి అంటే, మహాసేన రాజేష్ యొక్క క్యారెక్టర్. గతంలో మహాసేన రాజేష్ మనం చూసాము. మహాసేన రాజేష్ గతంలో తెలుగుదేశం పార్టీని, జనసేనని బండబూతులు తిట్టిన వ్యక్తి, వైసీపీకి వకాల్తా పుచ్చుకొని, ఆ తర్వాత వైసీపీతో తేడా వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్కి ముద్దులు పెట్టి క్షమాపణలు చెప్పి మామూలుగా తిట్టలేదు అతను, లంబూతులు తిట్టాడు. పవన్ కళ్యాణ్ని, పార్టీ కార్యకర్తల్ని, వీర మహిళల్ని తీవ్రమైన పదజాలంతో దూషించాడు. కేవలం జనసేన వాళ్ళనే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా అలానే దూషించాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఒక్కసారిగా మారిపోయి మళ్ళీ జనసేన కోసం మాట్లాడడము, తెలుగుదేశం పార్టీ కోసం మాట్లాడడము చేశాడు. చివరికి ఆయన జనసేన పార్టీలో చేరాలని భావించినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని తీసుకోవడానికి పెద్దగా సుముఖత వ్యక్తం చేయలేదు. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అదంతా కూడా మనకు తెలిసిన చరిత్రే. సరే, మనిషి అన్నవాడు ఒక్కోసారి తప్పు చేయొచ్చు, తర్వాత పశ్చాత్తాపడచ్చు. పశ్చాత్తాపడిన తర్వాత అతన్ని స్వాగతించాలా, అతన్ని మనము అంగీకరించాలా. ఆ తర్వాత ఏం చేశాడు, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయనకు టికెట్ వచ్చి మళ్ళీ పోవడం, అది ఆయన స్వయంకృత అపరాధం. అక్కడ ఆయన పీ గన్నవరంలో టికెట్ రావడం, ఆ టికెట్కు సంబంధించి స్థానికంగా వ్యతిరేకత రావడం, హిందువుల మీద ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, బ్రాహ్మణుల మీద మాట్లాడిన మాటలు కావచ్చు, ఓవరాల్ హిందూ సమాజం మొత్తం కూడా మహాసేన రాజేష్కు వ్యతిరేకత ఉంది. అలాంటి వ్యతిరేకమైన పర్సన్కి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వటమే తప్పు. తర్వాత ఆయనకి ఏదైనా మీకు నిజంగా నచ్చాడు అనుకోండి, ఎస్సీ ఎస్టీ కమిషన్లోనే ఇంకోటి ఇంకోటి కార్పొరేట్ అంటే నామినేటెడ్ పదవులు ఉంటాయి కదా, ఆ పదవులు ఇచ్చుకోవచ్చు చంద్రబాబు గారు, తప్పేం లేదు. కానీ జనబాహుళ్యంలో ఎమ్మెల్యేగా నిలబెట్టడం అనేది రాంగ్ డెసిషన్ అయింది. దీని మీద రివోల్ట్ రావడంతో స్ట్రాంగ్గా ఆయన తీసేశారు. ఆ సీట్ తీసేసి మళ్ళీ తెలుగుదేశంలో వేరే వాళ్ళకి ఇవ్వడం కంటే జనసేనకి ఇవ్వడం బెటర్ అనుకున్నారేమో, జనసేనకి ఇచ్చారు. ఆ సీటు గెలిచారు. ఆ రోజు మహాసేన రాజేష్ మాట్లాడిన మాటలు వాళ్ళ మర్చిపోగలుగుతాం మనం?
మహాసేన రాజేష్ ఏం మాట్లాడారు ఆ రోజు? జనసేన పార్టీని ఓడించాలా, నిలబడిన ప్రతి చోట ఓడించాలా, నిలబడిన ప్రతి చోట ఓడించాలా. పవన్ కళ్యాణ్ని తనతో పోల్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ కేవలం పవన్ కళ్యాణ్కి ఒక 17 లక్షల ఓట్లు వచ్చినాయి లాస్ట్ ఇయర్ 2000 లాస్ట్ ఎలక్షన్లో. నేను ఒక 20 లక్షల మంది నేను ప్రభావితం చేయగలను, నేను కావాలో పవన్ కళ్యాణ్ కావాలో తేల్చుకోమని అధిష్టానానికి ఆయన ఒక సవాలు కూడా విసిరారు. అవసరమైతే నన్ను సస్పెండ్ చెయ్యండి అని కూడా అన్నారు. ఆయన ఒక ఎజెండా ప్రకారమే మాట్లాడారు ఆ రోజు. ఆ రోజు చాలా ఆరోపణలు వచ్చినాయి. వైసీపీకి అమ్ముడు పోయాడు, ఆయన ఒక ఎజెండా ప్రకారం మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీకి ఆయన ఒకవేళ ఆయన పార్టీ సస్పెండ్ చేస్తే సో ఓవరాల్గా కూటమి మీద ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి కూడా అప్పుడు వార్తలు వచ్చాయి. అయితే ఆయన కేవలం janasena party అధినేత, జనసేన పార్టీని ఓడించాలని, ప్రతి చోట ఓడించాలని, తన సత్తా తన పవర్ ఏదో చూపిద్దామని ఆయన సవాలు విసిరాడు. అయితే ఆయన తనను తాను చాలా ఊహించుకున్నాడు పెద్దగా. నేను వీడియో కూడా చేశాను. అంత సీన్ లేదు. మనమేదో సోషల్ మీడియాలో నాలుగు మాటలు మాట్లాడిన తర్వాత మనకి వచ్చిన వ్యూస్ను పట్టుకొని, మనకు వచ్చిన ప్రశంసలను పట్టుకొని మన మీద తోపు తురుము అనుకుంటే అది మన అవివేకం మాత్రమే. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రెండు చోట్ల ఓడిపోయాడు, మనలాంటి వాళ్ళం ఏంటి? కాబట్టి అతను అతిగా ఊహించుకొని చేసిన ప్రసంగం చాలా చాలా ఇబ్బందికరంగా పరిణమించింది ఆ రోజు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆయన్ని సస్పెండ్ చెయ్యాలి అని చాలామంది డిమాండ్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయకపోతే జనసేన శ్రేణులంతా కూడా ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీనే ఈయన్ని మళ్ళీ కావాలని ఇతనితోటి మాట్లాడిస్తుందేమో ఈ రకంగా పవన్ కళ్యాణ్ సీట్లు తగ్గించడం. ఎందుకంటే జనసేన ఏమో పొత్తు పెట్టుకోవాలా, ప్రతి చోట జనసేన ఓట్లు మాత్రం తెలుగుదేశం పార్టీకి కావాలా, కానీ janasena party మాత్రం ఓడిపోవాలా, తక్కువ సీట్లకు పరిమితం కావాలా. తద్వారా జనసేన మద్దతుతో గెలవాలి కానీ జనసేనకు ఎలాంటి ప్రయారిటీ ఉండకూడదు అనేది ఒక ప్లాన్ అని చెప్పి కొంతమంది జన సైనికులు, జనసేన నాయకులు భావించారు. ఆ రోజు చాలామంది అన్నారు, నాతో కూడా అన్నారు, ఇది ఖచ్చితంగా కుట్రపూరితమే అన్నారు. నేను చాలా ఖండించాను కూడా దాన్నంతా. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ అతను సస్పెండ్ చేస్తే అతను హీరో అవుతాడు, సస్పెండ్ చేయకుండా ఇగ్నోర్ చేయడమే కరెక్ట్ అనేది తెలుగుదేశం పాలసీ అయి ఉండొచ్చు, అందుకే ఇగ్నోర్ చేసింది. ఇలాంటి చిల్లర పనులు తెలుగుదేశం పార్టీ చేస్తుందని నేను అనుకోను అని కూడా ఆ రోజు నేను వీడియోల్లో కూడా చేశాను. ఆ తర్వాత మహాసేన రాజేష్ గురించి చేశాను.
అంతా అయిపోయింది. మహాసేన రాజేష్ జీరో అని తేలిపోయాడు. అతని వల్ల ఎటువంటి ఇంపాక్ట్ లేదని తెలిసిపోయింది. అతను మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దగ్గర అయ్యే ప్రయత్నం చేశాడు. గెలిచేశారు 21కి 21, మొత్తం 164 సీట్లు వచ్చినాయి, ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ మహాసేన రాజేష్ మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దగ్గర కావడానికి మళ్ళీ ప్రయత్నం చేశాడు. లోకేష్ గారిని కలిశాడు. లోకేష్ గారిని కలిసిన ఫోటో కూడా నా పక్కన బాక్స్లో డిస్ప్లే చేస్తాను చూడండి. లోకేష్ గారిని కలిసి ఫోటో తీసుకున్నాడు. అప్పుడు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ఎలా కలుస్తారు లోకేష్ గారు? ఇలా మాట్లాడిన వ్యక్తిని కూటమికి తూట్లు పొడిచి ప్రయత్నం చేసిన వ్యక్తిని ఏ రకంగా లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చి ఏ రకంగా ఫోటో దిగుతారు? ఇది ఏం మెసేజ్ పంపిస్తున్నారు? చాలామంది ఆ రోజు మదనపడ్డారు. నాకు కూడా చాలామంది నా వీడియోలో చూడండి, చాలామంది మిత్రులు అడుగుతా ఉన్నారా, మీరు మహాసేన రాజేష్ లోకేష్ని కలవడం మీద స్టోరీ చేయండి, ఒక అనాలిసిస్ చేయండి అని, మీ అభిప్రాయం చెప్పండి అని. అనాలిసిస్ అనే పెద్ద మాట కంటే మీ అభిప్రాయం చెప్పండి అని చాలామంది అడిగారు. అడిగితే నేను దాన్ని ఇగ్నోర్ కూడా చేశా. సరే, దాన్ని ప్రతిదాన్ని మనం చిలువలు పొలువలుగా చేయడం, ప్రతిదాన్ని భూతద్దంలో మనం అనుమానపు దృష్టితో చూడడం, ఇవన్నీ కరెక్ట్ కాదు కాబట్టి నేను కూడా లైట్ తీసుకున్నాను. కానీ ఇవాళ మహాసేన రాజేష్ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టాడు అధికారిక హోదాలో. ఇది ఏ రకమైన సందేశాన్ని, సంకేతాన్ని ఇస్తుంది అంటే ఇప్పుడు జనసేన శ్రేణుల్లో ఒక మదనం స్టార్ట్ అయింది. ఏంటిది? మనల్ని తిట్టిన వాడిని ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎంకరేజ్ చేయడం ఏంటి? ఆ రోజు పిఠాపురంలో కూడా ఎవరైతే janasena party ఓటమికి కృషి చేశాడో ఆ వైసీపీ అతన్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడానికి వర్మ ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున గందరగోళం జరిగింది. నా మీద దాడి చేశారని వర్మ చెప్పారు. అది వాస్తవాలు అవి కాదు. అక్కడ ఎవరైతే ఆ ఊర్లో కొట్లాడి జనసేన నాయకుల్ని, జనసేన కార్యకర్తల్ని చాలా ఇబ్బంది పెట్టారో ఆ వైసీపీ నేతను తిరిగి తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని సర్పంచ్ తీసుకొని ఈ అక్కడున్న జనసేన నాయకుల మీద అజమాయిషీ చేయించే ప్రయత్నం వర్మ గారు చేస్తే దాన్ని అడ్డుకున్నారు. దాన్ని అడ్డుకోవటం వల్ల గొడవ జరిగింది. దాన్ని ఏదో నా మీద దాడి చేశారు, జన సైనికులే దాడి చేశారు, ఉదయ్ గారి వర్గం దాడి చేసింది అని ఇలాగ చిలువలు పలువలు చేశారు వర్మ గారు ఆ రోజు. ఇవన్నీ సరే, ఇవన్నీ అధినేత దృష్టికి లేవంటారు? ఖచ్చితంగా ఉన్నాయి. ఆయన ఏంటంటే చాలా సౌమ్యుడు, చిల్లర రాజకీయాలకు దూరంగా ఉండాలి, రాజకీయాల్లో ఒక స్వచ్ఛమైన మార్పు తీసుకురావాలని భావించే పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటిని చూసి చూడనట్టే వదిలేశారు. ఇవాళ మరి మహాసేన రాజేష్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని జనసేన శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? లోకేష్ గారు ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు నిజంగానే ఆయనతో మాట్లాడించింది మీరే అని వాళ్ళు ఆరోపించింది కరెక్టే అన్నట్టుగా మీరు ఇవాళ ఆయనతో ప్రెస్ మీట్ పెట్టిస్తే ఎలాంటి సంకేతాలు వెళ్తాయి? ఇది లోకేష్ గారికి తెలిసే చేస్తున్నారా, తెలియక ఏం కాదులే అని చెప్పేసి ఓవర్లుక్ చేసి చేస్తా ఉన్నారా?
ఇది చాలా సెన్సిటివ్ వ్యవహారం. మహాసేన రాజేష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పకుండా అతన్ని ఎంట్రీ చెయ్యొద్దు అనేది జన సైనికుల అభిప్రాయం. క్షమాపణ చెప్పాలి కదా, నువ్వు ఎంత తప్పు చేసావు? నువ్వు పవన్ కళ్యాణ్ నీతో పోల్చుకున్నావు. పవన్ కళ్యాణ్ ఎంత, పవన్ కళ్యాణ్ కావాలా నేను కావాలా అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సవాల్ విసిరిన వ్యక్తివి. అలాంటి వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు 21కి 21 గెలిపించడంగా దేశం మొత్తం తన వైపు చూసిన తర్వాత ఇవాళ మనం తగుదనమ్మా అంటూ తెలుగుదేశం పార్టీలో వచ్చి ఎలా ప్రెస్ మీట్ పెడతారు? ప్రెస్ మీట్ పెట్టడానికి తెలుగుదేశం పార్టీలో ఎలా అంగీకరించారు? లోకేష్ గారు ఎస్పెషల్లీ, లోకేష్ గారు మొన్న ఫోటో దిగిన తర్వాత మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రేపు ఏదో ఒక పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది కదా మహాసేన రాజేష్కి. అంటే కూటమిలో ఉన్నప్పుడు కూటమి ధర్మాన్ని పాటించడం వద్దా, పాటించకూడదా? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కేవలం జనసేనకు మాత్రమే ఉంటాయా, తెలుగుదేశం పార్టీకి ఉండవా? ఇది నేను ప్రశ్నించట్లేదు. రేపు పొద్దున ఖచ్చితంగా ఈ ప్రశ్న రైజ్ అయ్యింది. ఎక్కడి నుంచి రైజ్ అయ్యింది? వైసీపీ నుంచి రైజ్ అయ్యింది ప్రశ్న. వైసీపీ నుంచి రైజ్ అయ్యి ఎక్కడికి వెళ్తుంది? జన సైనికులకు వెళ్తుంది ఆ ప్రశ్న. అసలే ఎమోషనల్ వ్యక్తులు ఎంత ప్రేమిస్తారో అంత కోపం కూడా వస్తుంది జన సైనికులు. ఆ మాట నేను చెప్పడం కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్నారు. మీరు ప్రేమిస్తారు నన్ను, అలాగే నన్ను తిడతారు కూడా మీరు అన్నట్టుగా ఆయన మాట్లాడారు గతంలో. మీరు కాకపోతే ఎవరంటారు నన్ను, నేను కాదు మిమ్మల్ని ఎవరంటారు అనే అంశాన్ని ఆయన కూడా గతంలో పిఠాపురంలో కూడా మొన్న మాట్లాడిన అంశం మీకు తెలిసిందే. సో ఇవాళ జన సైనికులు ఎంత పవర్ఫుల్లో మనం అందరం చూసాం. అలాంటి జన సైనికుల్ని ఇవాళ రెచ్చగొట్టే ప్రయత్నంగా దీన్ని ఎందుకు చూడకూడదు? సో ఇలాంటప్పుడు కాస్త సంయమనం పాటించాల్సిన అవసరం లేదా? ఒక క్షమాపణ అయినా మహాసేన రాజేష్ చెప్పకుండా ఏ రకంగా ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసే కార్యక్రమాన్ని చేస్తాడు? ఇవాళ పార్టీల అంతర్గత వ్యవహారాలు ఆయన ఏం పాల్గొనలేదు. ఈ ప్రభుత్వం మీద వస్తున్న ఆరోపణలకు, విమర్శలకు సమాధానం చెప్పే పాత్ర ఆయన పోషించాడు. ఈ ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయాలని చూసిన వ్యక్తిని ఆ ప్లేస్లో పోనీ మహాసేన రాజేష్ క్యారెక్టర్ ఏంటి? మహాసేన రాజేష్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు? మహాసేన రాజేష్ వీటన్నిటి గురించి మాట్లాడే అర్హత మహాసేన రాజేష్కు ఉన్నదా? సో అవన్నీ మాట్లాడితే అందరూ అబ్బో మహాసేన రాజేష్ బ్రహ్మాండంగా చెప్పాడని వింటారా? సో ఇవి చాలా సెన్సిటివ్ అంశాలు, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు ఇవి. నేను హెచ్చరిస్తున్నా, నేను ఒక సద్విమర్శ చేస్తా ఉన్నా. నాకేమి ఇందులో కూటమి బాగుండాలా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు 10 ఏళ్ల పాటు ఉండాలనేది నా ఆకాంక్ష, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించాలనేది నా ఆకాంక్ష. ఈవెందో కూటమిలో ఎప్పుడు తప్పులు జరిగినా నేను సద్విమర్శ చేయటానికి వెనకాడను.
నేను సద్విమర్శ చేయకపోతే సాక్షి లాంటి వాళ్ళు కువిమర్శ చేస్తారు. సద్విమర్శలకు కువిమర్శలకి ఒక గీత ఉంటుంది కదా. సో సద్విమర్శలు మాత్రమే స్పందించాలి, కువిమర్శలకు మనం సమాధానం చెప్పేది ఏముండదు. రోజు సాక్షులు వేస్తూనే ఉంటారు. అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, జన సైనికుల మనోభావాలను దెబ్బతీసేలాగా మహాసేన రాజేష్ వ్యవహరించారు. అలాంటి రాజేష్ని ఇవాళ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ప్లేస్లో వాళ్ళ ఆఫీసులో మాట్లాడించడం అనేది ఇది ఖచ్చితంగా జన సైనికుల్ని, జనసేన శ్రేణుల్ని నిరాశపరిచేది, వాళ్ళందరినీ కాస్త నిర్ఘాంతపోయేలా చేసే అంశం అని నేను చెప్పాలనుకున్నాను. ఇంకోటి, పవన్ కళ్యాణ్ ఒకవైపు ఏమంటున్నారు, మీరెవ్వరు ఒక్క మాట కూడా తెలుగుదేశం పార్టీని అనొద్దు అంటున్నారు, ఒక్క మాట కూడా కూటమికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు అంటున్నారు, కూటమి ధర్మాన్ని పాటించండి అంటున్నారు, తెలుగుదేశం పార్టీ నేతల్ని ఒక్క మాట కూడా విమర్శలు చేయొద్దు అంటున్నారు. మరి ఆ రకమైన అంటే ఇచ్చు పుచ్చుకోవడాలని ఉంటాయి కదా. మీ ఇంటికి ఎంత దూరమో మా ఇల్లు, మా ఇంటికి కూడా మీ ఇల్లు అంతే దూరం కదా. సో మరి అటువంటిప్పుడు జనసేనకు మాత్రమే రూల్స్ ఉంటాయా? జన సైనికులకు మాత్రమే రూల్స్ ఉంటాయా? ఇలాంటి మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు రూల్స్ వైలేట్ చేసినా కానీ కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతూ ఉంటే కూడా వాళ్ళని మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చేతులు కట్టుకొని కూర్చుంటారా జన సైనికులు? ఇది కరెక్ట్ కాదు. చివరికి పార్టీలో జాయినింగ్స్ కూడా, జనసేన పార్టీలో జాయినింగ్స్ అవ్వాలి అంటే ఇప్పుడు కాదు జనసేన పార్టీలో జాయినింగ్స్. సో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని ఎవరిని కూడా చేర్చుకోవద్దు అనేది ఆదేశాలు జనసేన పార్టీలో. సో ఇవాళ వైసీపీ నుంచి ఎవరైనా చేర్చుకుందామంటే ఇప్పుడే కాదు, కొన్ని రోజులు ఆగాలి అనేది ఆదేశాలు. సో జనసేన మాత్రం ఇన్ని పద్ధతులు, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత పకడ్బందీగా, ఇంత సౌభ్రాతృత్వంతో, ఇంత స్నేహశీలతతో janasena party కార్యకర్తలు, జన సైనికులు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మరి తెలుగుదేశం పార్టీ నుంచి అలాంటిది ఆశించడంలో ఎలా తప్పైంది వీళ్ళు? మరి మహాసేన రాజేష్ ఈ రకంగా చేయటం ఎంతవరకు కరెక్టు? ఆయన్ని ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడానికి అలో చేయటం ఎంతవరకు తప్పు, ఎంతవరకు కరెక్టు? దీనికి ఎవరు బాధ్యత వహించాలా? మహాసేన రాజేష్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పి తీరాలి. అతను కూటమికి తూట్లు పొడిచే ప్రయత్నం చేశాడు. రాజద్రోహం అంటారు చూసారా, ఆ రాజద్రోహమే ఆ రోజు జరిగింది. రాజద్రోహం అంటే ప్రభుత్వాన్ని కుట్రపూరితంగా చేయటం, ఓకే. కానీ ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం రాకుండా చేసింది కూడా ఒక రకంగా రాజద్రోహం కిందకే వస్తుంది కదా. ఆ రాజద్రోహానికి పాల్పడిన వ్యక్తిని మీరు ఎట్లా ప్రెస్ మీట్లో కూర్చోబెట్టారనేది ఇవాళ జన సైనికుల ప్రశ్న. దీనికి తెలుగుదేశం పార్టీ ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఎవడు ఎలా పడితే అలా, ఎలాంటి వాడైనా అమ్మనా బూతులు తిట్టిన వాడినైనా కానీ మళ్ళీ నేను వస్తానంటే పార్టీలో చేర్చుకోవటం కొంచెమైనా మనం విలువలు పాటించాల్సిన అవసరం ఉంది కదా.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మహాసేన రాజేష్ని చేర్చుకోలేకనా పార్టీలో? ఇలాంటి వాళ్ళు సచ్చీలత లేని వాళ్ళు, క్యారెక్టర్ లేని వాళ్ళు, పార్టీకి అవసరం లేదా ఆయన భావించాడు. మరి తెలుగుదేశం పార్టీకి అలాంటి క్యారెక్టర్ లెస్ ఫెలోస్ అవసరమా? ఆలోచించాలా, తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించాలా. ఇవాళ అతని ద్వారానే రేపు మాపు మళ్ళీ జనసేనలో జనసేన తెలుగుదేశం పార్టీ బంధానికి బీటల వారేలా చేస్తాడు. ఇప్పటికే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ లాంటి వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడి కార్టూన్లు వేసి కొంత బీటల వారే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే అదేదో అంటారు కదా, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నాడట వెనకటికెవడు. అలాంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది నేను చెప్పకపోతే రేపు వైసీపీ వాళ్ళే చెప్తారు. కాబట్టి సద్విమర్శలు చేసే కోణంలో నేను చేస్తున్నా తప్ప ఇంకా ఇందులో వేరేది లేదు. ఖచ్చితంగా జనసేనకు సంబంధించిన వ్యక్తులకు సమాధానం చెప్పాల్సిన అవసరం, క్షమాపణ చెప్పాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం రాజేష్ ఉన్నది. ఆ తర్వాతనే తెలుగుదేశం పార్టీ కూడా అతనికి ఇలాంటి అఫీషియల్ అవకాశాలు ఇవ్వాలి తప్ప, విలోపిస్తే తెలుగుదేశం పార్టీనే ఆ రోజు మహాసేన రాజేష్తో మాట్లాడించింది అనుకునే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది.